Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి kids favourite choco lava healthy వేలో రాగి పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఫ్లఫీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనిచ్చే బదులు ఇంట్లో ఇలా హెల్తీ వేలో చేసి పెడితే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కానీ ఎంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ఒక బౌల్లోకి ఒక వన్ కప్ వరకు బ్రౌన్ షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పాలు యాడ్ చేయాలి. వీటిని బాగా మిక్స్ చేయండి. బ్రౌన్ షుగర్ మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి వన్ కప్ వరకు రాగి ఫ్లోర్ని వేసుకోవాలి. రాగి ఫ్లోర్ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇందులోకి one tablespoon baking powder కూడా యాడ్ చేయండి. Half cup cocoa powder add చేయండి. దీన్ని బాగా స్మూత్గా మిక్స్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గుంట పొంగడాలు ప్యాన్ ఉంటుంది కదా, అది కొద్దిగా హీట్ అయ్యాక గీ కానీ బటర్ కానీ వాటికి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని ఒక్కొక్క దాంట్లో కొద్ది కొద్దిగా వేసేసుకోండి. కంప్లీట్గా వేయద్దు. ఇప్పుడు దీని మధ్యలో చాక్లెట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీ చాక్లెట్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ మధ్యలో choco lava ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చాక్లెట్ యాడ్ చేయండి. అప్పుడు మధ్యలో చాక్లెట్ అనేది మనకి ఎక్కువ ఉంటుంది తినేప్పుడు. సో ఇలా అన్నిటిని వేసేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వీటిని మెల్లిగా ఫ్లిప్ చేసేసుకోవాలి బ్యాక్ సైడ్కి. ఇలానే అన్నిటినీ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పెట్టేసుకుంటే మనకి మినీ చాకో లావాస్ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.